Welcome to Mana Vuri Bandi. మనం వచ్చేసి అయితే ఇక్కడ గోదాం కాడ ఉన్నాం, మియాపూర్ గోదాంలో. ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం, కొంచెం పని ఉంటే. అందులో ఒకటి మా బావ కూడా జర హెల్త్ బాగాలేదు, జ్వరం వచ్చింది. అందుకే ఇలా డ్రైవర్ అయితే పిలిపించిన, మా ఊరే, నాకైతే బావ అవుతాడు. ఇప్పుడు ఒక్కడే వెళ్తుండు, తంటకు ఎవరు లేరు కీనర్ ఇట్లా. అందుకే ఇప్పుడు అయితే తాళం ఇచ్చిన, తాళం ఇచ్చి పంపిస్తున్నాం. డీజిల్ కొట్టించుకొని గోడం కాడ తోలు అయితే వెళ్ళిపోతున్నాయి అయితే మళ్ళీ ఇంటికైతే. ఇంటికైతే రేపన్నా ఎల్లుండైతే ఇంటికి వెళ్ళిపోతా. ఇంటికాడ కూడా నాకు కొంచెం వర్క్ అవుతుంది. మళ్ళీ అది అయిపోయినాక అయితే మళ్ళీ వస్తా. అన్ని రోజులు కొంచెం వీడియోస్ అయితే కొంచెం టైం పడుతుంది తప్పకుండా అయితే. మన వీడియో వెళ్ళే ముందు అయితే ప్రతి ఒక్కరు అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి తప్పకుండా అయితే. తాళం అయితే చేసిన, స్టార్ట్ అయితే చేస్తున్నాయి బండి అయితే. ఇప్పుడైతే ఇక డీజిల్ కొట్టించుకొని అయితే లోడింగ్కి వెళ్ళిపోవాలి. ఇక్కడ ప్లాస్టిక్ గింజలు అయితే ఉంటాయి, అవి మళ్ళీ కర్ణాటక బిర్లా సిమెంట్ ఉంది కదా స్టేడియం, అక్కడైతే లోడింగ్కి అయితే పోతున్నాం. ఇప్పుడైతే ఒక్కడైతే వెళ్ళిపోతాడు ఇక. ఇది ఫ్రెండ్స్ పొజిషన్ అయితే. ఇక మనకు 10 రోజులు పడుతుందో 20 రోజులు పడుతుందో తెలియదు. ఇది గోడంకి వచ్చే రూట్ ఇది. కొత్త వాళ్ళు వస్తే ఈ గోడంకి వస్తే కన్ఫ్యూజ్ అవుతారు, చాలా కన్ఫ్యూజ్ అవుతారు, తెలియదు కదా చాలా మందికి అయితే. సార్ అయితే అప్పుడే వెళ్ళిపోయిండు డీజిల్ బంక్కి అయితే. ఇక మేమైతే వెళ్తున్నాం. ఆటో బుక్ చేసుకుని అయితే ఇక్కడికైతే వచ్చేసినాం జేది రూట్ నుంచి అయితే. మీ నుంచి అయితే లెఫ్ట్ పోవాలి. డీజిల్ అయితే కొట్టించినాం, కొట్టిస్తున్నాం ఇలా అయితే. ఫుల్ ట్యాంక్ ఇప్పుడు కొట్టించేది అయితే 90 లీటర్లు అయితే పడుతుంది. ఫుల్ ట్యాంక్ కొట్టించుకుని అయితే వెళ్ళిపోవాలి. సార్ వచ్చేసి అయితే ఆయన ఇక్కడ ఉంది కదా, ఆయన అయితే ఇక్కడ నిలబడ్డది ఆయన సార్, మా సారు బండి ఓనరు. ఇప్పుడైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక డీజిల్ అయితే కొట్టించుకొని అయితే ఫుల్ ట్యాంక్ అయితే అయిపోయింది. 325 లీటర్స్ అయితే పట్టింది. పోయి లోడ్ అయితే చేసుకొని ఆడ బండి తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోవాలి ఇక. చూద్దాం వాడి పైన పొజిషన్ ఎట్లుంటుందో. ఈ రోడ్ అయితే కొత్తగా పోసిరు, మంచి మంచిగా పోసిరు. అప్పుడైతే చిన్నగా ఉండే రోడ్డు. ఈ రోడ్డు చక్కగా గండి మైసమ్మ వెళ్తుంది.
అయితే ఫుల్ వర్షం పడ్డది ఫ్రెండ్స్, ఇప్పుడే తగ్గింది, బాడీ మొత్తం తడిచింది మనకైతే. ఇప్పుడైతే గండిమైసంలో అయితే ఉన్నాం. గండిమైసమ్మ నుంచి ఇట్లా దూలపేట కాంచి అయితే చూపిస్తుంది మనకైతే. ముందుకు వెళ్ళినాక లెఫ్ట్ అంటుంది, లెఫ్ట్ తీసుకోవాలి. ఇక్కడ ఇప్పుడే వాన రోడ్డు మొత్తం తడిసే ఉంది. బ్రో అయితే పట్టేసుకుంటాం. కొలిచేపల్ల మనుషులు మొత్తం ఆగమాగం చేసింది. మేము కూడా పట్టేద్దాం అనుకున్నాం, ఇక ఏం వేస్తాం అని. అప్పటికే స్టార్ట్ అయింది వర్షం అయితే. ఇప్పుడైతే వెళ్తున్నాం ఇక. ఇదే మనకు వచ్చేసినాం అన్లోడ్ పాయింట్కి అయితే. అక్కడ డీసీఎం అడ్డం ఉందని బండి అయితే రోడ్డు మీద అయితే ఆపేసుకున్నాం. ఇక్కడ ముందంగా అయితే స్థలం ఉందంట, చూస్తానికి అయితే వెళ్తున్నా నడుచుకుంటా. అంట బండి అయితే ఇక్కడ లోడింగ్ ఎప్పుడు చేస్తారేమో తెలియదు. బండి అయితే తెచ్చుకున్నారు, బండి అయితే వస్తుంది ఇప్పుడైతే. అక్కడ ముందు ఏం వెళ్తుందో చూడాలి ముందుకు వెళ్ళినాకైతే. ఇప్పుడైతే బండి అయితే ఇలా పెట్టుకోవాలి, రోడ్డు మీద అవుతుంది మన బండి అయితే. పోనీ పోనీ వస్తా, చిన్న అయితే పొమ్మన్నా. ఇక్కడికైతే ఫస్ట్ టైం అయితే వచ్చేసినాం. ఇంతకుముందు అయితే ఇక్కడ మనం షాపూర్ కాడ అయితే ఎత్తుకున్నాం. మీకు ప్లాస్టిక్ గింజలు ఉంటాయి కదా, ఆ లోడింగ్ అయితే. ఇదైతే గోడం. అప్పుడైతే మనకు బస్తాలంగా క్రాసింగ్ అయితే చేసిర్రు. చూద్దాం, గోడంలాగానే లోడ్ అయితే చేస్తారు. మరి ఎప్పుడు చేస్తారో చూడాలి. చీకటి అయితే మరి ఎప్పుడు చేస్తారో, స్టార్ట్ చేస్తారో తెలియదు. అవు, ఇప్పుడు వచ్చేసి అయితే లోడింగ్ అయితే ఇప్పుడు చేయనంటారు. చాలా బండ్లు ఉన్నాయండి డీసీఎంలో అయితే. అప్పుడు ఎప్పుడు చేస్తారో తెలియదు. బట్ చెట్టు కింద అయితే పెట్టేసుకున్నాం బండి అయితే. టైం పడుతుంది చాలా టైం అయితే. 6 వరకు అయితే చేస్తాంటారు. చూద్దాం ఎట్లయిదో. మనకైతే మేల్కి అయితే పెట్టేసారు. ఆ పేపర్లు కొట్టి వాళ్ళు ఏడ పెట్టంటే ఆడ పెట్టాలి బండి అయితే. ఈ లోడింగ్ అయితే అయిపోయినాక క్రాసింగ్ చేస్తారంట ఒక మాట అయితే. చూద్దాం ఎట్లయిద్దో. పోంప్లే అయితే అక్కడ ఉండు, డ్రమ్ కాడ అయితే దాచుకోండు పోంప్లే. ఇది ఫ్రెండ్స్ పొజిషన్ అయితే. లోడింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది.
హైట్ వస్తుంది. ఇక్కడ కింద ఇంతకుముందు లాస్ట్ వీడియోలో మనకు కింద బస్తాలు అయితే పరిచిరు, మనకు పట్టలేదని. అదైతే మళ్ళీ వేయించారు. మేము పడేస్తే మాకు మళ్ళీ బాడీ ఊపిచ్చు. ఈయనకు లోడింగ్ హైట్ వస్తే ఆయన భయపడుతుండు, చాలా భయపడుతుండు. మళ్ళీ ఆయన డ్రైవర్ సాబు ఫ్రెండ్స్ ఒకడే కదా పోయేది. ఇంకా వాళ్ళు పట్ట కడతారో పట్టరో, బండి అయితే క్రాసింగ్ అయితే చేస్తారు. ఎక్కడి నుంచి వేసుకొచ్చారు తెలియదు. అక్కడ కూడా ఇంకో బండి ఉంది, మరి ఈ బండితో అయితే కంప్లీట్ చేస్తారో తెలియదు, చూద్దాం ఎట్లయితుందో. మేము అది కిందనే వేసి మనకు సిమెంట్ బ్యాగ్లు అయితే అట్లనే లోడ్ చేయించినాం. పడేస్తే మాకు సుక్కలు కనిపించు. ఇక రెండు రెండు అయితే బ్యాగులు అయితే వేసుకొస్తారు మన వాళ్ళు అయితే. ఒక్కరికి తెలుగు వస్తలేదు ఇలా. జల్దీ జల్దీ అవుతుంది అయితే. నాకు హిందీ రాదు, వాళ్ళకి తెలుగు వస్తలేదు. నాకైతే వాళ్ళతో ఏం మాట్లాడాలో తెలుస్తలేదు ఇక. వాళ్ళు మమ్మల్ని ఏదో ఒకటి అంటారు, ఇక పడాల్సిందే, తప్పని పొజిషను. డ్రైవర్ సాబ్కి రాదు, నాకు రాదు. ఇక అటట కొంచెం కొంచెం అనొచ్చు, తప్పకుండా మాట్లాడాల్సిందే. పట్ట ఇది మొత్తం మడతేసుకొని పైన వేసుకుంటారు. మనకు ఇంకో పట్ట ఉంది కింద, బ్లాక్ పట్ట ఉంది కదా, లాస్ట్ వేళ కూడా నేను పట్ట కట్టి చూపించిన కదా, ఆ పట్ట అవుతుంది. ఇదే పట్ట. ఏమైంది? చీకటి అయిపోయింది, చీకటి అవుతుంది. మనకు వీళ్ళు దగ్గర దగ్గర అయితే వేస్తారు తాళ్ళు అయితే. పట్ట కూడా మంచిగానే వేసారు, కానీ మనకు కొంచెం బొంబాయి మూడు వేస్తే జర బాగుంటుంది. ఎందుకంటే మనకు చేవెళ్ళ రోడ్ అయితే జర బాగుండదు, మొత్తం గుంటలు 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 ఉంటుంది, జర అటు ఇటు ఉంటుంది రోడ్డు, జాగ్రత్త పోవాలి. బొంబాయి మూల అంటే అలా ఏనంటే ఏనంటారు. మళ్ళీ చెట్టు కింద అయింది బండి అయితే, వేప చెట్టు కింద. ఇక్కడ ఒక పట్ట దొరికింది. ఈ డ్రైవర్ సాబ్ అయితే మంచి మర్తేసి మంచి క్యాబిన్ పైన అయితే వేసిండు. మంచిగా మనకు కూడా దేనికైనా బండికి వస్తుంది. అక్కడ కూడా ఒకటి ఉంది, అది కూడా మర్తేయాలి. ఇంకా ఒకటి ఉంది కదా, అది కూడా మర్తేయాలి. ఇలా చూద్దాం, చెప్పిన ఏనంటారు ఎట్టయితే చూద్దాం. బండి అయితే అన్లోడ్ కావాలి కదా, మనం అన్లోడ్ పొజిషన్కి వెళ్ళాం కాబట్టి చూపియం అన్లోడ్ పొజిషన్ అయితే. ఓకేనా గైస్, అయితే అయిపోయింది. నోన్ అయితే ఇంకా వెళ్ళిపోవాలి. సార్ ఫోన్ చేస్తే ఏమంటారు తెలియదు, చూద్దాం. అయిపోయింది, వీళ్ళకి డబ్బులు ఇస్తే అయిపోతుంది. వెనకైతే జాలి కొడుతురు.
bandi మలుపుకొని పెట్టుకుంటే అయిపోతుంది. నేనైతే ఇక మనకు పేపర్లు ఎప్పుడు వస్తాయేమో పోయి అడగాలి. ఇంకా చూద్దాం ఎట్లయితుందో. మొత్తానికైతే చీకటి అయితే అయిపోయింది, 10 అవుతుంది టైం అయితే. ఈ నుంచి అయితే నేను జేరుటకి అయితే బైక్ అయితే బుక్ చేసుకున్నా, ర్యాపిడో. ఇప్పుడైతే వెళ్ళిపోతాయా. డ్రైవర్ అయితే పెట్టేసిన, డ్రైవర్ అయితే పెట్టేసిన ఆల్రెడీ. ఇక మేము వెళ్ళిపోతాం జేరుట బస్ స్టాండ్కి అయితే. మన వీడియో అయితే చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చినాక అయితే మన వీడియో అయితే కలుద్దాం. నేను ఇంటికి పోయినా కూడా చిన్న అప్డేట్ అయితే ఇస్తాను తప్పకుండా అయితే. Bye friends.